హాయ్, వైసీపీ నుంచి అయితే లిస్టులు వస్తూ ఉన్నాయి, ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు. అయితే ఆరో లిస్ట్ అయితే మళ్ళీ రిలీజ్ చేశారు. ఈ లిస్టులో వచ్చేసి కొంతమందికి అయితే ఎమ్మెల్యేలు కొంతమంది ఎంపీలను అయితే అనౌన్స్ చేశారు. ఇక్కడైతే ఓవరాల్ చూసుకుంటే ఇప్పటివరకు అరవై ఏడు ఎమ్మెల్యే సీట్లు అలానే పద్దెనిమిది పార్లమెంటు అంటే ఎంపీ సీట్లు అయితే అనౌన్స్ చేశారు ఇప్పుడు వైసీపీ నుంచి అయితే. దీనిలో నిన్న ఆరో లిస్టులో వచ్చేసి కొంతమంది రాజమండ్రి నుంచి వచ్చేసి గూడూరు శ్రీనివాస్ అని, నర్సాపూర్ నుంచి ఎంపీలు యాక్చువల్గా గూడూరు శ్రీనివాస్ అని రాజమండ్రి ఎంపీగా, అలానే నరసాపురం నుంచి యాక్చువల్గా చాలామంది మాట్లాడుకున్నారు కృష్ణరాజు గారి వైఫ్ని అక్కడ పెడతారేమో అనుకున్నారు. ఎందుకంటే కృష్ణ అక్కడ ఆల్రెడీ ఆర్ఆర్ తెలిసింది గారు రఘురామ్ కృష్ణరాజు గారు ఉన్నారు కదా, యాక్చువల్గా వైసీపీ తరఫున ఎంపీ గెలిచి ఆయన న్యూట్రల్గా ఉండి ఇప్పుడు ఎటు వెళ్లకుండా అక్కడ ఉన్నారైతే చాలా రెబల్గా మారైతే జగన్మోహన్ రెడ్డిని చాలా వ్యతిరేకించి డైలీ ఒక ప్రెస్ మీట్ పెట్టేసి అయితే జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళ పా అంటే వాళ్ళ పాలనని ఎండగడుతూ ఉంటాడు. ఈ నర్సాపురం నుంచి అయితే ఒక మహిళని అయితే తీసుకొచ్చాడు, ఉమాబాలని, గూడూరి ఉమాబాలని అయితే తీసుకొచ్చి పెట్టారు. మరి ఈమె లేడీస్ని పెట్టారు, ఏదో ఫెమిలియర్ ఫేస్ని పెడతారు అనుకుంటే లేడీస్ని పెట్టారు రఘురామ కృష్ణమీన అయితే. ఇది ఒక వ్యూహం అనుకోవచ్చు. అలానే గుంటూరు నుంచి వచ్చి ఉమ్మారెడ్డి రమణ గారు, అలానే చిత్తూరు నుంచి స్థానం రెడ్డప్పని ఇచ్చారు. ఇలా అయితే ఇంకా అసెంబ్లీలో చూద్దాం. అసెంబ్లీ వచ్చేసి గిద్దలూరు అసెంబ్లీకి వచ్చేసి నాగార్జున రెడ్డికి ఇచ్చారు. యాక్చువల్గా దీనికి అన్నా రాంబాబు అని ఉన్నాడు అతను, ఇంతకుముందు ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే, అతనైతే మార్కాపురానికి మార్చారు ప్రస్తుతం ఇన్ఛార్జ్ అయితే అన్న రాంబాబుని. అక్కడ మరి నియోజకవర్గంలో ఎలాంటి మరి ఆయనకి ఎక్కువ పట్టు గ్రిప్ లేదనుకుంటాను, అందువల్ల అయితే మార్చారు. ప్లేస్ రీప్లేస్మెంట్ చేశారు అంతే. గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్న అన్న రాంబాబుని తీసుకొచ్చి మార్కాపురం అసెంబ్లీకి ఇన్ఛార్జిగా అయితే వేశారు. ఇంకా అలానే ఎమ్మిగనూరు బుట్ట రేణుక గారు కూడా మళ్ళీ ప్లేస్ సంపాదించుకున్నారు. ఆమె టీడీపీలోకి వెళ్ళి పోవడం, మళ్ళీ రావడం, పోవడం రావడం ఈమెకి రెగ్యులర్గా అలవాటు. కానీ కొంచెం క్యాష్ పార్టీ ఏమో కొంచెం డబ్బులు గట్టిగానే ఉంటాయి ఈమె దగ్గర, అలానే ఆమెకి ఇవ్వడం చూసాం. ఇంకా బుట్ట రేణుక గారు ఇచ్చారు. నెల్లూరు వచ్చేసి నారాయణ స్వామికి ఇవ్వడం చూసాం. మైలవరం తిరుపతిరావుకి ఇవ్వడం చూసాం. నెల్లూరు సిటీ వచ్చేసి ఖలీల్కి ఇచ్చారు, ఎండి ఖలీల్కి, ముస్లిం అతనికి. యాక్చువల్గా ఇక్కడ నెల్లూరు వచ్చేసి యాక్చువల్గా అనిల్ యాదవ్ మనందరూ తెలిసిందే కదా, స్టార్టింగు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు కొన్ని రోజులు. అలా పోలవరం విషయంలో ఆయన ఆయన చేసిన వ్యాఖ్యలు మనం చూసాం కదా, ట్వంటీ ట్వంటీ టూలోనే కంప్లీట్ చేస్తామన్న డైలాగు చాలా ఫేమస్ అయింది. మరి మరి ప్రస్తుతం ఆయన అయితే ఇంకా ఎమ్మెల్యే సీట్ అతను ఖరారు కాలేదు. ఇప్పుడు ఏమో సైలెంట్ కూడా ఉంటున్నాడు. మరి ఎమ్మెల్యే సీటు ఎక్కడి నుంచి ఇస్తారు మరి చూడాలి. మరి ప్రస్తుతానికైతే నెల్లూరుకి అయితే ఎండి ఎండి ఖలీల్ గారికి అయితే ఇవ్వడం చూసాం. ఇది ఓవరాల్గా మొత్తం అయితే మనం చూస్తే ఫస్ట్ జాబితాలో పదకొండు నియోజకవర్గాలు, తర్వాత రెండో జాబితాలో ఇరవై ఏడు, మూడో జాబితాలో ఇరవై ఒకటి అలా ఇచ్చుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆరో దాంట్లో అయితే కొంచెం ఓవరాల్గా మొత్తం మొత్తం చూసుకుంటే ఆరో జాబితాలో పది మందికి, మొత్తం చూసుకుంటే అరవై ఏడు మంది దాకా ఎమ్మెల్యేలకైతే ఇన్ఛార్జీలకు ప్రకటించారు. అలానే పద్దెనిమిది పార్లమెంటు స్థానాలకైతే ఇన్ఛార్జీలకు అయితే ప్రకటించారు. ఇంకా చాలా ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదు ఎమ్మెల్యేలు అయితే. ఆల్మోస్ట్ పార్లమెంట్లో అయితే క్లియర్ అయినట్టే, కొంచెం తక్కువ ఎంత ఏడు సీట్లు ఉన్నాయి. ఇంకా మిగతా అరవై ఏడు సీట్లు ప్రస్తుతం ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కదా, నూట వంద వంద పైన సీట్లు ఉన్నాయి కాబట్టి చూడాలి. ఇంకా పెద్ద లిస్టులు ఏమైనా ఇస్తారేమో, ఇరవై ముప్పై సీట్లు ఇరవై ముప్పై సీట్లు ఏమైనా అనౌన్స్ చేస్తారేమో. కానీ రోజుకు పది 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 ఇరవై పది ఇరవై అని కూడా చాలా లేట్ అయిపోద్ది కాబట్టి చూడాలి. ఒక గట్టి లిస్ట్ ఏమైనా బయటకు వస్తుందేమో. ఇంకా ఇది ఆరు పెడితే కదా ఇంకా పది దాకా పోతారేమో, అంటే ఆరు లిస్టులు చెప్తున్నాను, పది లిస్టులు లాగా ఇస్తారేమో చూడాలి.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.